నమో భైరవాయ. ఈరోజు చాలా అద్భుతమైనటువంటి శాబర పురాతన మంత్రాన్ని మీకు ఇవ్వబోతున్నాను. మరి హనుమంతుని మహామంత్రం, సర్వభూత గ్రహాలు, గాలి చేష్టలు, మరి ప్రతి మరి సమస్యకు కూడా ఈ మంత్రాన్ని ఉచ్చరించి చేసుకోవచ్చు. ఈ మంత్రాన్ని సాధక ప్రియులు ఉపదేశం తీసుకొని నేర్చుకోవాలనుకున్న వాళ్ళు పదిహేను వేల పదహారు రూపం రూపాయలు ధనం సమకూర్చుకున్న తర్వాతనే ఫోన్ చేయాలి. ఈ మంత్రాలు ఎక్కడ దొరకవు, మా దగ్గర దొరుకుతాయి. మరీ మరీ ఎందుకు చెప్తున్నామంటే రాతపూర్వకంగా కానీ మరి వా వాక్కు చాతుర్య పవర్ కానీ మా మూడు తరాల నుంచి వస్తున్న మా వంశస్థుల దగ్గర దొరకడం జరుగుతుంది. మరొకసారి ఈ మంత్రాన్ని చూద్దాం. మహామంత్ర దీని యొక్క విధి విధానాలు కూడా గురుస్వామి దగ్గర మా దగ్గరనే దొరకడం చెప్తా జరుగుతుంది. ఎలా చేయాలో మేమే చెప్పడం జరుగుతుంది. మొత్తం వీడియో చూడాలి, యూట్యూబ్లో కూడా వస్తుంది. గురుస్వామి కాళికామాత ఆశ్రమం కొడితే మరి అక్కడ వస్తుంది. దానిని బట్టి అది మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల కూడా ప్రతి విషయం కూడా మీకు తెలవడం జరుగుతుంది అనమాట. అక్కడ ఒకసారి మంత్రం చూద్దాం. హోం మన్మంతా తిరుమలి, ఆపది కాలమందు వనం వెతికినావు, వనపాలకుని వట్టినావు, నూట ఎనభై కోట్ల రాక్షసుల వట్టి తెచ్చినావు, బేతాల పిల్లలకు మేతలు పెట్టినావు, ఉచ్చన్న పప్పులు ఉడికించినావు, ఊరికి ఉత్తరాన గడస్తంభం నాటించినావు, భూతులు తెప్పించినావు, మైరాను బట్టి ముక్కు చెవులు కోసినావు, కర్ణపిశాసిని కాల్చి పట్టి కాల్చి మసి చేసినావు, భూతులు తెప్పించి నక్కి లెగసకుండా కట్టినావు, పదహారు దంతములు పల్ల పల్ల రహల కట్టినావు, సుక్కలు రాలకుండా కట్టినావు, సూర్యుడెగసకుండా కట్టినావు, పారే పాముని పారకుండా కట్టినావు, పోరాడ పెద్ద పుల్ని పోరాడకుండా కట్టినావు, కపాకు నేతుల కపేకు నేతుల కోదండ చక్రాన్ని తెప్పించి పారజల్లించినావు. ఎంత మహత్తరమైనటువంటి పదాలు దాగి ఉన్నాయి ఈ మంత్రంలో. కనుక సాధక ప్రియులకు విజ్ఞప్తి, ఏదో ఆషామాషగా ఫోన్ చేసేది కాదు. మీరు ఈ మంత్రాన్ని వినాలి, పూర్తి స్థాయిలో విన్న తర్వాత మాకు ఫోన్ చేసి మరి మీరు ధనం సమకూర్చుకున్నాకనే ఫోన్ చేయాలి. ఈ మంత్రానికి ఒక యంత్రం ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర ఉపదేశం చేసి ఇచ్చి మరి దాన్ని ఎలా సిద్ధింపజేసుకోవాలో అది కూడా చెప్పడం జరుగుతుంది. కొన్ని కొన్ని పదాలు దాచిపెట్టడం జరుగుతుంది, ఇక్కడికి వచ్చినాక చెప్పడం జరుగుతుంది దాని విధి విధానాలు మొత్తం ఎట్లా ఉన్నాయి అన్నది. కాబట్టి సాధక ప్రియులకు మరొకసారి చెప్తున్న ఈ మహావీర హనుమంతుని యొక్క మంత్రం ఇది. గాలి చేష్టలు, పిల్లలకు చల్లంగి ప్రయోగము, బాణమతి ప్రయోగం, ఎలాంటి ప్రయోగాలు తగిలినా కానీ ఈ విద్యతోటి ఈ మంత్రాన్ని ప్రయోగించి పరిష్కారం చేసుకోవచ్చు. మరి ఎంతోమంది మన దగ్గర నేర్చుకోవడానికి ఫోన్లు చేస్తుర్రు. రాయలసీమ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మొత్తం జిల్లాలో కూడా చాలామంది మన దగ్గరికి రావడం జరుగుతుంది. నేర్చుకొని పోయి వాళ్ళు కూడా ఎంతోమందికి ఉపదేశాలు ఇస్తూ మరి వాళ్ళ జీవితాలను కాపాడుకుంటూ మరి వాళ్ళ జీవిత పోషణ కూడా పెంచుకోవడం జరుగుతుంది. కనుక మరి మీరు మా దగ్గరకు వచ్చి ఉపదేశం తీసుకొని అన్ని రకాలుగా బాగుపడతారని ఆశిస్తున్నాం. సాధక ప్రియులకు మళ్ళొకసారి విజ్ఞప్తి, మీరు ఈ పురాతనమైన శాబర మంత్రాలు నేర్చుకోండి, పాటించండి. చాలా అద్భుతంగా జీవిత మరి పాఠం కూడా అద్భుతంగా మనకు రావడం జరుగుతుంది. ఓం నమః శివాయ.